హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, మరో కరెంట్ ఇష్యూ మీతో పంచుకుంటానండి. ఈ మధ్య చాలామంది యూట్యూబర్లు బాకా పెట్టుకొని ట్రంపెట్ వాయిస్తున్నట్టు ఓ ఓడిపోవడానికి, జగన్ ఓడిపోవడానికి సవా లక్ష పై కారణాలు చెప్తూ ఓ కారణం తను చేసినవి చెప్పుకోవడంలో ఫెయిల్ అయ్యి జగన్ ఓడిపోయాట. అవునా? నిజమా? మాట కంటే చేత గొప్పదని పెద్దలు అంటారు. వంద మాటలు వినబడినాయి. తన కంచంలో అన్నం పెట్టబడితేనే ఒకడు ఆ దాతని నమ్ముతాడు. లేదా వంద ప్రచారాలు వినబడినాయి, తన లైఫ్లో తనకేం జరిగిందో ఆ అనుభవాన్నే ఎవడైనా సరే విశ్వసిస్తాడు. అలాంటి చోట ట్యాంపరింగ్కి పై కారణాలు చెప్తున్నారా మీ మీరు? జగన్ చేసినవి చెప్పుకోలేక ఓడిపోయాడు. చెప్పుకోవాల్సిన పనేంటి? నాడు నేడు పాఠశాలలు కనబడలేదా? రైతు భరోసా కేంద్రాలు కనిపించలేదా? అమ్మ ఒడి వెయ్యడం కనబడలేదా? ఎలా అనుకుంటారు? ఆ ధీమాతోనే కదా జగన్ అన్నాడు, నా మూలంగా మీ ఇంట్లో మేలు జరిగితేనే మాకు ఓటేయండి, లేకపోతే వద్దమ్మా జగన్ అన్నే చెప్పాడు అని ఓ డ్రమాటిక్గా మరీ చెప్పాడు కదా, పదే పదే చెప్పాడు కదా. ఎంత ధీమా లేకపోతే జనం అంత పిచ్చోళ్ళా? సరే, అంత ఆశాపర్లా? అందున పొయ్యి పొయ్యి జగన్ ఎవరు నమ్ము మన్నించాలి? చంబాని ఎవరు నమ్ముతారు? ఆ పీకేని నమ్ముతారా? రోడ్డు మీద పొరలాడే వ్యక్తిని, సినిమాల్లో బెల్టులు వేసుకొని హుక్కులు పెట్టుకొని ఆ యంత్రాలు పైకి లాగుతుంటే ఫైటింగ్ చేసే స్టంట్ని అతన్ని నమ్ముతారా? అతన్ని నమ్మేట్లయితే అంతకుముందు రెండు సార్లు ఎందుకు చిత్తుగా ఓడిస్తారా? అతడు రెండు చోట్ల నిలబడి కూడా గెలవలేకపోయాడు. కూటమి అయితే గెలిచేస్తారే. ఏం చెప్తున్నారు పై కారణాలు? మాట కంటే చేత ఎప్పుడూ గొప్పది. అలాంటప్పుడు చేతల్లో తమకి మేలే జరిగినప్పుడు ఎందుకు చంబాకి ఓటేస్తారు? ట్యాంపరింగ్కి పై పై కథలు చాలా చెప్తున్నారే. ఇటు వైసీపీ వాళ్ళు కూడా చెప్తున్నారు. ఇది వ్యూహాత్మకమా పొరబాట అన్నది నేను పరిశీలిస్తూ ఉన్నాను. ఇంకా ఒక నిర్ణయానికి రాలే, ఎందుకంటే కాలం ఇంకా మెచ్యూర్ చేయాలి ఈ ఇష్యూని. చంబా తాలూకు విశ్లేషకులు చెప్పారంటే సరే, ట్యాంపరింగ్ కప్పిపుచ్చుకోవడానికి దొంగ తన దొంగతనాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఎన్ని అబద్ధాలు చెప్తారో, అందుకే దొంగ అబద్ధాలు అంటారు. అందుకు చెప్పారనుకుంటే అనుకోవచ్చు. వైసీపీ సమర్థకులము అని అనేవాళ్ళు కూడా ఇలా రకరకాల పై కారణాలు ట్యాంపర్ని మాత్రం టచ్ చేయరు. ఆ ఒక్కటి అడక్కు అన్నట్టు ఆ ఒక్కటి.